నమస్కారం, నేను మీ స్వాతి. HK six TV ప్రతిక్షణం ప్రజాహితంకి స్వాగతం.
న్యాయ విజ్ఞాన సదస్సు నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని ప్రధాన న్యాయస్థానంలో జిల్లా న్యాయ సేవ అధికార సంస్థ ఏర్పాటు చేసిన న్యాయ విజ్ఞాన సదస్సు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడిన ప్రధాన న్యాయమూర్తి రాజేష్ బాబు, ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరికి న్యాయం అనేది జరుగుతుందని, ఎవరూ కూడా అన్యాయం జరగకుండా ప్రతి ఒక్కరికి రక్షణగా ఉండే విధంగా ఈ న్యాయ వ్యవస్థ కార్యక్రమాన్ని చేస్తున్నామని, ప్రతి ఒక్కరికి న్యాయ వ్యవస్థ మీద అవగాహన కల్పించే దిశగా మేము వెళ్తున్నామని వారన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న న్యాయమూర్తులు, న్యాయవాదులు, నాగర్ కర్నూలు జిల్లా జిల్లా ప్రధాన న్యాయమూర్తి D Rajesh Babu, Shrimati G Sabitha, District Legal Services Authority Shrimati G Mounika, Principal Junior Civil Judge Kumari N Srinidhi, Second Additional Junior Civil Judge Radhakrishna, Bar Association President Parvathareddy, Bar Association Secretary M Madhusudan Rao, Chief Legal Defence Counsel Association సభ్యులు, న్యాయశాఖ ఉద్యోగులు, కక్షిదారులు అందరూ పాల్గొన్నారు.
మన దేశంలో ఉన్నటువంటి వాళ్ళని వదిలిపెట్టడం ఎందుకు అని అంటే, ఒక్కొక్కరి బుర్రలో ఒక్కొక్క థాట్ ఉంటుంది కాబట్టి అక్కడ ఉన్నటువంటి మరొక పెద్ద ఆయన అన్నారట, వాళ్ళు మన పొలిటికల్ పార్టీ కాదు కదా, అంబేద్కర్ గారిని ఎలా పెడతాం చైర్మన్గా అని అన్నారట. గాంధీజీ గారు నవ్వి, మొదటగా మనం మనుషులం, తర్వాత మన ఇల్లు, తర్వాత మన జిల్లా, మన రాష్ట్రం, మన దేశం. దేశ ప్రజలందరికీ ఉపయోగపడే రాజ్యాంగం గురించి ఎవరు రాయాలి అని ఆలోచించినప్పుడు, ఈ పార్టీ నాది కాదు కదా, ఆ వ్యక్తి నా పార్టీకి చెందిన వాళ్ళు కాదు కదా అనేటువంటి సంకుచితమైనటువంటి మెంటాలిటీ ఆలోచిస్తే గనక మన రాజ్యాంగాన్ని నేను రూపొందిస్తాం, మనకు ఆ హక్కే లేదు అని గాంధీజీ గారని అందరూ ఉండగానే కపుల్ ఆఫ్ సెకండ్స్ అంటే రెండు మూడు నిమిష సెకండ్లలో అంబేద్కర్ గారిని సగర్వంగా అందరికీ కూడాను డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా అనౌన్స్ చేశారు. ఆ రోజు ప్రజలు అందరికి కూడాను హర్షధ్వానాల్లో, ఎందుకంటే మన దేశంలో మన దగ్గర ఉన్నటువంటి టాలెంట్, మనకు చెందినటువంటి న్యాయానికి సంబంధించిన మూలమైనటువంటి కాన్స్టిట్యూషన్ ఏర్పాటు చేసుకోవడంలో ప్రతి ఒక్కరి హక్కులని, ప్రతి ఒక్కరికి ఉన్నటువంటి సివిల్ రైట్స్ ని గుర్తించడం జరిగింది. ఆ బేస్ అక్కడే పడిపోయింది. కాబట్టి ఇంత అద్భుతమైనటువంటి రాజ్యాంగం మన చేతికి వచ్చింది. కాబట్టి ఈ సందర్భంగా మరి అంబేద్కర్ గారు చేసినటువంటి కృషిని అందరినీ కూడా మళ్ళీ మనం మన్నం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి
To everybody.
మరి వేదిక మీద ఉన్న తోటి న్యాయ న్యాయమూర్తులకి, మరి bar association elected body president, secretary, మరి legal services authority system run చేస్తున్న మన మధుసూదన్ రావు గారికి, అందరు అడ్వకేట్స్కి, కక్షిదారులకి అందరికీ నమస్కారం. ఆల్రెడీ మీరని మాకు తెలియకపోయినా మీ కేసు మొన్న మేము కలెక్టర్ గారితో కూడా మాట్లాడాము. అంటే మీదని మాకు తెలియదు కానీ కొన్ని ఇలా మేడం గారు ఉన్నాయంటం వల్ల మాట్లాడాము. మీది వన్ మంత్లో మీది మేము క్లియర్ చేస్తాం ఖచ్చితంగా. వాళ్ళ డేట్ రాసుకోండి, twenty six November, twenty seventh November December కల్లా మీ కేసు ఎండ్ చేస్తాం. ఆయన వచ్చారు ఇబ్బంది ఉన్నవాళ్ళు, మాకు చాలా బాధ ఉంది, ఈ కేసు మేము తిరగలే. రాసుకోండి, ఇదో రాసుకో, నీ పేరు చెప్పు.